ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం ద్వారా చేతి వృత్తులకు మేలు కలుగుతుందని జిల్లా పరిశ్రమల శాఖ అధికారిణి రమణి, గాజువాక భాజపా కన్వీనర్ కన్నంరెడ్డి నరసింహరావులు అన్నారు. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా సంస్థల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో గాజువాక శ్రీకృష్ణ యాదవ కళ్యాణ మండపంలో విశ్వకర్మ యోజన పథకంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పద్దెనిమిది రకాల కుల వృత్తులకు తోడ్పాటు అందించాలనే ఉద్దేశంతో ప్రధాని నరేంద్ర మోదీ ఈ పథకానికి రూపకల్పన చేశారని అన్నారు. ఈ పథకం ద్వారా అర్హత పొందిన వారికి శిక్షణ అనంతరం గుర్తింపు పత్రం అందజేస్తారని, వాటి ద్వారా బ్యాంకు నుంచి రుణాన్ని త్వరగా పొందవచ్చని తెలిపారు. ఇన్నాళ్లు ఎటువంటి సహకారం లేక ఆర్థికంగా చితికిపోతున్న చేతి వృత్తిదారులకు మోదీ అమలు చేసిన ఈ పథకం కొండంత ధైర్యాన్ని, బలాన్ని చేకూర్చుతుందన్నారు. ఈ కార్యక్రమంలో M S M E D F O A D A Srinivas, C S C head Jagadish, L D M Srinivas, skill officer Sai Krishna, Visakha Vishwa Brahmana సంఘ అధ్యక్షుడు శివకోటి శ్రీనివాస్, భాజపా నాయకులు గూటూరు శంకర్రావు, బాటా శ్రీనివాస్, బోండా ఎల్లాజీ, శర్మ, శివ, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ప్రారంభించారు. దానికి భారతదేశ వ్యాప్తంగా ఉన్న చేతివృత్తుల కళాకారులందరూ కూడా ఇప్పటికే కొన్ని లక్షలాది మంది ఆన్లైన్ లో అప్లై చేసుకోవడం జరిగింది. దాని మీద అవగాహన లేక చాలా మంది మన విశాఖపట్నం జిల్లా, మన గాజువాక ప్రాంతంలో ఎవరు అప్లై చేసుకోవట్లేదు, అప్లికేషన్ పెట్టుకోవట్లేదు తెలియక. అందరూ కూడా ఒకటే అంటున్నారు, సిఎస్సి సెంటర్స్ దగ్గర, మీ సేవల దగ్గర కుట్టు మిషన్లు ఫ్రీగా ఇస్తున్నారట బీజేపీ వాళ్ళు. అంటే మాకు ఫోన్లు వస్తున్నాయి, మీ పార్టీ వాళ్ళు, మీ మోదీ గారు కుట్టు మిషన్లు ఇస్తున్నారట, మాకు ఎప్పుడు ఇస్తారని.
అంటే వారు అభివృద్ధి చెందడానికి ఆ, ఏ రకంగా వాళ్ళకి ఆ సదుపాయాలు కల్పిస్తే ఆ వర్గం వర్గం అంటే నా ఉద్దేశంలో చేతి పని చేసేవారు మాత్రమే. ఈ పథకానికి సంబంధించి ఏ రకమైన కుల, మత, లింగ వివక్ష ఏమీ లేదు. ఎవరైనా ఏ పని చేసేవారైనా ఈ పథకం కింద లబ్ధి పొందేందుకు అర్హులు. అంటే ఈ ముఖ్యంగా ఈ పథకం నుంచి మనకి పద్దెనిమిది రకాల ట్రేడ్స్ అంటే పద్దెనిమిది రకాల విభాగాలను ఫస్ట్ డిఫైన్ చేశారు. ఈ ఈ పథకంలో అంటే ఉదాహరణకు మన కమ్మ కుమ్మరి పని కానీ, లేకపోతే టైలరింగ్ కానీ, ఎవరైనా ఏ వృత్తి వారైనా.